నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలో వైకాపా నేతల ఆధ్వర్యంలో భూ కుంభకోణాలు భారీగా పెరిగిపోయాయని మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆరోపించారు. మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అల్లుడి బినామీ కంపెనీ కోసం పేద రైతుల నుంచి భూములు లాక్కున్నారని విమర్శించారు. సుధాకర్ అనే రైతుకు మంత్రి కాకాని అల్లుడు ఫోన్ చేసి బెదిరించారన్నారు. కలెక్టర్ జోక్యం చేసుకుని పేదల ఆస్తులు కాపాడాలని సోమిరెడ్డి డిమాండ్ చేశారు.
సర్వేపల్లి నియోజకవర్గంలో భూ కుంభకోణం విచ్చలవిడైపోయింది. అగ్రికల్చర్ మినిస్టర్ కాకాని గోవర్ధన్ రెడ్డి ఆయన ఆధ్వర్యంలో మూడణాలకి కొట్టేయటం, మంత్రి గారి అల్లుడికి పదహారు ఎకరాల పేదోళ్ల భూముల్లో తొమ్మిది కోట్లు ఆయన తీసేసుకోవాలా, ఆ పేదోళ్ళకి ఎకరా పద్నాలుగు లక్షలు ఇవ్వాలా. ఎలక్షన్లో ఓట్లని ప్రలోభ పెట్టేదానికి, ఆ పేదోళ్ళని బ్లాక్మెయిల్ చేసేదానికి ప్రతి ఆయుధం వాడుకుంటున్నాడు కాకాని గోవర్ధన్ రెడ్డి పేదోళ్ల మీద. పేదోళ్ళకి ఎవ్వరికి ఇళ్ల స్థలాలు ఉండకూడదు, అన్నీ ఈ చట్టం తెచ్చి జగన్మోహన్ రెడ్డి మనుషులు కొనేసేయాల, వాళ్ళకి నిలవ నీడు కూడా ఉండేది దాంట్లో. ఇప్పుడు ఏం చేశారంటే ఆ పట్టాలు ఇళ్లలో పెట్టుకున్నారు వైసీపీ నాయకులు ఇళ్లలో. ఎంత అన్యాయం అని చెప్పేసి నాకు అర్థం కావట్లేదు. వెంటనే ఎలక్షన్ కమిషన్ కూడా ఫిర్యాదు చేస్తాం. జిల్లా కలెక్టర్కి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తుండా, మీ ఐదు మంది ఎంఆర్ఓలకు చెప్పండి, ఇళ్ల పట్టాలు కానీ భూముల పట్టాలు కానీ అమ్మకాలు, కొనుగోళ్లు, అగ్రిమెంట్లు జూన్ నాలుగో తేదీ వరకు ఎటువంటి జరిగేదానికి లేదని చెప్పండి. ఒక కంపెనీకి ఇచ్చేదానికి ఏపీఐసీ తీసుకుంది, కాకాని గోవర్ధన్ రెడ్డి అల్లుడు కంపెనీకి. జిల్లా కలెక్టర్ గారికి ఈ దోపిడీదారులను చూసి మీరు భయపడాల్సిన అవసరం లే, చట్ట ప్రకారం పేదోళ్ల ఆస్తులు కాపాడండి.
మా మా ఊర్లో సర్వే నెంబర్ నాలుగు వందల ఇరవై ఆరు అనేది హైవే ఆనుకుని ఉంటుంది.
పెద్దలు.
దాంట్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క ఎకరా లెక్కన పదహారు మందికి ఎస్సీలకి ఇవ్వడం జరిగింది. ఈ భూమిని కాకాణ గోవర్ధన్ రెడ్డి అల్లుడు బినామీని పెట్టి సుమారు అరవై నుంచి డెబ్బై లక్షలు ఉన్నటువంటి ఆ పొలాన్ని పద్నాలుగు లక్షలు బేరం చేసుకొని ఆరు నెలల క్రితం అగ్రిమెంట్ రాయించుకొని మా గ్రామస్తులందరూ తెలుగుదేశం పార్టీలో రావడంతో వెంటనే మీ పొలాలన్నింటినీ కూడా క్యాన్సిల్ చేస్తాము, మళ్ళీ పీఓలు పెడతాము, మళ్ళీ అవన్నీ కూడా మీకు చందనీకరణ చేస్తాము అని చెప్పేసి ఒక వ్యక్తి ద్వారా నన్ను బెదిరించడం జరిగింది నిన్న ఫోన్ కాల్.